Hello everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక అద్భుత అవకాశం. బ్యాంకుల్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఐబీపీఎస్ క్లర్క్ నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. Institute of Banking Personnel Selection సంబంధించి common recruitment process for recruitment of customer service associate, వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషను ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ వచ్చేసి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. మనకు అపాయింట్మెంట్ అలాట్మెంట్ వచ్చేసి మార్చిలో ఉంటాయి. సో వీటికి సంబంధించి ఖాళీలు మరియు మిగతా వివరాలు చూసుకున్నట్లయితే ఇందులోపల మనకు దాదాపుగా Bank of Baroda, Canara Bank, Bank of India, Central Bank of India, Bank of Maharashtra, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India ఉంటుంది. ఈ కస్టమర్ సర్వీస్ అసోసియేట్ సంబంధించి బేసిక్ వచ్చేసి ఇరవై నాలుగు వేల యాభై రూపాయల బేసిక్ అనేది ఉంటుంది. దాదాపుగా మనకు మొత్తం కలిపి అరవై నాలుగు వేల వరకు శాలరీ అనేది వస్తుంది. వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి మనకు twenty years minimum, maximum twenty eight years ఇచ్చారు. సో వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఎనీ డిగ్రీ పాస్ కావాల్సి ఉంటుంది. డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఇది ఎలిజిబుల్. క్యాండిడేట్స్ ఖచ్చితంగా వాళ్ళ వ్యాలిడ్ మార్క్ షీట్స్ లేదా డిగ్రీ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి మనకు కంప్యూటర్ లిటరసీ కూడా ఉండాలి, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా వచ్చి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఎవరికైతే ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తారో వాళ్ళందరూ కూడా లాస్ట్ డేట్ లోపల అప్లికేషన్ చేసుకునే వరకు పాస్ అయితే సరిపోతుంది. ఎగ్జామినేషన్ సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఆబ్జెక్టివ్ టెస్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది ఫస్ట్గా. దానికి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్ ఉంటుంది. English language thirty word thirty questions వస్తాయి థర్టీ మార్క్స్కి. Numerical ability thirty five words thirty five questions.
reasoning and ability thirty five questions, మొత్తం వంద క్వశ్చన్లకు సంబంధించి వంద నిమిషాల్లో టైం ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి general or financial awareness, general English, reasoning ability, quantitative aptitude వీటికి సంబంధించి నూట యాభై ఐదు క్వశ్చన్లు వస్తాయి రెండు వందల మార్కులకి. ఎగ్జామ్లు మనకు తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది. అన్ని రాష్ట్రాల ప్రధాన లాంగ్వేజెస్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. వన్ బై ఫోర్త్ అంటే zero point two five marks ఉంటాయి వన్కి. సో వీటికి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి ఆ రాష్ట్రానికి సంబంధించిన టెస్ట్. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ అదే రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంటుంది. మెయిన్ సెంటర్స్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి ఉంటాయి. ఫీజు వచ్చేసి మనకు నూట డెబ్బై ఐదు రూపాయలు S C, S T, P W D, ex service man, disability వాళ్ళకి సంబంధించి. అదేవిధంగా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మిగిలిన అందరికీ. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అప్లికేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత photo, signature, left thumb impression, hand written declaration, certificates, అదేవిధంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటన్నిటికి సంబంధించి మనకు ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ కూడా ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు బ్యాంకులలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి.